అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఏప్రిల్ 23, టైం వచ్చేసి దాదాపు 7:30 అయిపోయిందండి. రాత్రి అండి. ఇప్పుడు సమ్మరు పగలైతే ఎట్లా ఉందో, నైట్ వచ్చేసరికి చందమామ అండి, ఫుల్ మూన్ వచ్చాడు ఈరోజు. చాలా బాగుందండి వెన్నెల. వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. చాలామందికి అండి ఇటువంటి పండు వెన్నెల్లో ఉండే అవకాశం లేదండి. టౌను సిటీలు పెరిగిపోయిన తర్వాత, అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ముఖ్యంగా దొంగల భయానికి ఎవరు బయట రావట్లేదండి. అందరు టీవీలు చూస్తూ ఉండిపోతున్నారు కదా. నేనైతే కంప్లీట్గా పండు వెన్నెల్లో ఉన్నానండి. చాలా రోజుల తర్వాత నాకు వచ్చినటువంటి మంచి అవకాశం అండి ఇది. 3 పువ్వులు 6 కాయలు లాగా ఈరోజు వీడియో అండి. చాలా హ్యాపీగా ప్లెజెంట్గా ఉంటుందండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సమ్మర్లో ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బాడీ డీహైడ్రేషన్ అయిపోతూ ఉంటుంది, ఎక్కువగా న్యూట్రియంట్స్ మనకు అందవు. నేను మా అబ్బాయి బయట వెళ్తూ ఉంటే ఏమైనా తినడానికి తీసుకురమ్మని చెప్పాడు. అయితే బేకరీ ఐటమ్స్ అయితే తీసుకురాను, ఫ్రూట్స్ అయితే తెస్తానంటే kiwi fruit, dragon fruit list ఇచ్చాడండి. సరే కదా అనేసి నేను అడిగినాడు కదా, కనీసము పిల్లల్ని ఎంకరేజ్ చేద్దాం ఫ్రూట్స్ తినడానికి అనేసి ఈరోజు కివి కూడా తీసుకున్నాను. మ్యాంగో కేజీ 150 రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఎవరైనా అండి వెయిట్ లాస్ అవ్వాలంటే ముఖ్యంగా అండి ఫుడ్ బదులు ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోవాలి, వెజిటబుల్స్ తీసుకోవాలి. ఈ విధంగా మనము రైస్ని తగ్గించి కూరగాయలు పండ్లు తీసుకుంటా వస్తే బాడీలో ఫ్యాట్ కంటెంట్ తగ్గుతుందండి. దానివల్ల మనకు వెయిట్ లాస్ అనేది త్వరగా జరుగుతుంది. వారంలో ఒక రోజు అండి, అది శనివారం ఈవినింగ్ అవ్వచ్చు, లేకపోతే శనివారం మార్నింగ్ టు ఈవినింగ్ అవ్వచ్చు, లేదంటే మధ్యలో ఏ రోజైనా సరే మీకు లీవ్ వచ్చిన రోజు కంపల్సరిగా ఒక హాఫ్ డే ఫ్రూట్స్ మాత్రమే తిని డైట్ తీసుకుంటూ బాడీ మెయింటైన్ చేయగలిగితే అండి త్వరగా వెయిట్ లాస్ అవుతారు. మనకు ఏదో ఒకటి తిన్న ఫీలింగ్ వస్తుంది, కడుపు కూడా ఫుల్ అవుతుందండి. ఫ్యాట్ కంటెంట్ లేకుండా, ప్రోటీన్ లేకుండా మన బాడీ మినరల్స్ విటమిన్స్ తోటి ఫుల్ఫిల్ అవుతుంది. ఈ సీజన్లో మ్యాంగోస్ కొంచెము క్రాప్ తక్కువేనండి. నేనున్న ఏరియాలో అయితే అసలు చూడ్డానికి తోట మొత్తానికి కూడా ఒక 100 కాయలు లేవు. ఈసారి ఈల్డింగ్ చాలా తగ్గిపోయింది. ఎందువల్ల తెలియదండి. టెంపరేచర్స్ లెవెల్స్ అవ్వచ్చు, లేదంటే క్లైమేట్ కంట్రోలింగ్ లేకపోవటం వల్ల కూడా, హెవీ చలి హెవీ హీటు ఉండటం వల్ల కూడా పూత వచ్చింది కూడా రాలిపోయిందండి. అందువల్ల మ్యాంగో హై కాస్ట్ పలుకుతూ ఉంది.
ఫస్ట్ రేట్ చూడంగానే ఏం కొందాంలే అనుకున్నానండి. అయితే ఈ సంవత్సరము మ్యాంగోస్ని మిస్ చేసుకున్నామంటే ఇంకా రోజులు గడిచే కొంది రేట్ ఎక్కువ అవుతుందే కానీ రేట్ తగ్గదు ఫ్రెండ్స్. ఎక్కడ కూడా ప్రాపర్ క్రాప్ లేదు తోటల్లో. టేస్ట్ అయితే అండి మరీ స్వీట్ లేదు కానీ బాగుందండి, తినడానికైతే కంఫర్ట్గా ఉంది టేస్ట్. హైబిస్కస్ పింక్ కలర్ అండి, మినీ హైబిస్కస్ ఇది ఫ్లవరు. అయితే చెట్టు నిండగా మొగ్గలు వస్తాయండి. ఒకేసారి చెట్టు కానీ ఎదిగిందంటే 50 మొగ్గలు 100 మొగ్గలు చెట్టు మీద ఉంటాయి. ఇది వచ్చి పెంటాస్కార్నియా అండి, వైట్ కలరు. ఇది కూడా సంవత్సరం పొడుగునా మనకు దాదాపు ఫ్లవరింగ్ ఉంటుందండి. సింపుల్గా పెరిగే చెట్టు, ఈజీగా గ్రోత్ అయ్యే చెట్టు, ఎప్పుడు ఫ్లవరింగ్ చెట్టు నిండగా గుత్తులు గుత్తులుగా వచ్చేదండి. ఇది మంచి వెరైటీ. ఫ్లవర్స్లో వైట్ కలర్స్ చాలా బాగుంటాయండి. హైబిస్కస్ రెడ్ అండి, ఇది single petals, hybrid variety plant అండి ఇది. గార్డెన్లో హైబిస్కస్ రెడ్ కలరు ఒక చెట్టున చాలండి, చాలా అట్రాక్షన్ ఉంటుంది. గ్రీనరీ మధ్యలో రెడ్ కలర్ ఫ్లవరు చాలా ఎత్తి మనకు కలర్ అట్రాక్షన్ కనబడుతుందండి. హైబిస్కస్లో నాటు రకం అండి ఇది. మరొకటి మీకు ఐడియా ఉండే ఉంటుందండి, చాలామంది ఇళ్లల్లో కూడా దీన్ని పెంచుతూ ఉంటారు. దీన్ని స్టెమ్ కటింగ్ ద్వారా మనము ఈజీగా గ్రో చేయొచ్చండి. అంటు కట్టుకోవటం కంటే కూడా స్టెమ్స్ ఈజీగా బతుకుతాయండి. Please subscribe friends.